హలో, ఈ ప్లేస్ వచ్చేసి panjimలో ఉంటుంది. ఇక్కడ చాలామంది టూరిస్టులు వస్తూ ఉంటారు, ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. అది కూడా మామూలుగా కాదు, వింత వింత ఫోజులు ఇస్తూ ఉంటారనమాట. నేనైతే చాలా నవ్వుకుంటూ ఉంటాను, అదేంటి వాళ్ళు అట్లా ఫోటో దిగుతున్నారు అని చెప్పి. మా వారైతే బిజీగా ఉంటారు డ్రైవింగ్లో, సో అవన్నీ చూడరు అనమాట. ఈసారి ఏంటంటే బండి ఆపండి అని చెప్పి దిగి మరీ వీడియోస్ తీస్తూ ఉన్నాను. అసలు ఎన్నిసార్లు వస్తామో ఇక్కడికి, కానీ ఎప్పుడు ఒక ఫోటో తీసుకోలేదు. జస్ట్ చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోతాము. అక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ ఉంది కదా, దానికి స్ట్రైట్గా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూడా కాదు, ఒక నిమిషం లోపే నడిచి వెళ్ళిపోవచ్చు అనమాట ఒక దీది ఇంటికి. సో వాళ్ళ ఇంటికే వస్తుంటాము. ఆమెను నేను కొన్ని I mean ఒక టూ ఇయర్స్ బ్యాక్ అట్లాగా కొన్ని వీడియోస్లో మీరు చూసే ఉన్నారు ఆమెని. నేను ప్రైవసీ కోసం అని చెప్పి ఏమీ చూపించట్లేదు. ఇప్పుడైతే ఒక షాప్కి తీసుకెళ్తాను, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి. ఇదైతే చాలా పాత షాప్ అనమాట, అందరికీ తెలీదు అన్లెస్ దాని గురించి విని లేదంటే బయట ఉండే బోర్డుని చూసి లోపలికి వస్తే చెప్ తప్ప ఇంకా అందరికీ తెలియదు అనమాట ఈ షాపు. ఇది కూడా ఏదో ఫారెన్లో ఉన్నాము అన్న ఫీల్ వస్తుంది అనమాట ఆ షాప్కి వచ్చినప్పుడు.
ఇంతకీ ఇక్కడికి మేము ఎందుకు వచ్చాము అని అంటే, ఆల్రెడీ ఒకసారి ఆ దీది మా కోసం అని చెప్పేసి టార్ట్ అంటారనమాట, కస్టర్డ్ టార్ట్. సో అది ఒకసారి మాకు తెచ్చిచ్చిందనమాట, చాలా బాగుండింది. సో అది ఎప్పటి నుంచో నేను కూడా టే ఆ షాప్కి వెళ్ళి తినాలి ఇంకా ఫ్యామిలీగా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నప్పుడు నాకు ఆ షాప్ ఎక్కడో తెలియదు అనమాట. సో ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాం కాబట్టి ఎక్కడ అని అడిగితే జస్ట్ ఇక్కడే అని చెప్పి చెప్పి అడ్రస్ చెప్పారనమాట. సో దాన్ని బట్టి వచ్చేసినాము. సో లోపలికి వస్తే అన్నీ చాలా రకాలు ఉన్నాయన్నమాట. రేట్లు అయితే మామూలుగా లేదు అసలుకి. సో నేను అనుకునే ఎక్కడ కనిపిస్తుంది కదా ఒకటి గిన్నెలాగా, అదే అన్నమాట టార్ట్ అంటే. ఇంకా రకరకాల పాయస్ ఉన్నాయి, కేక్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి బొలీనాస్ అనమాట, గోవన్ స్వీట్. అయితే కూర్చోడానికైతే మరీ ఎక్కువ అయితే లేదు, తక్కువే ఉన్నాయి.
తక్కువ కాదమ్మా.
ఇవే అన్నమాట టార్ట్స్ అంటే, కస్టర్డ్ టార్ట్స్ అన్నమాట. వీటిలో కూడా డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. మేమైతే కస్టర్డే తీసుకున్నాము, ఎందుకంటే నాకు అదే ఇష్టం కాబట్టి.
ఇక్కడ
సో లోపలైతే ఇలాగ అన్ని స్టిక్కర్స్ వేస్తున్నారనమాట, బాగుంది నీట్గా. జస్ట్ ఇక్కడ ఉంది కదా, ఇంతే ఉందన్నమాట కూర్చోడానికి. పక్కన ఇంకొక రూమ్ ఉంది, దాంట్లో కూడా సేమ్ ఇంతే ఉంది. నాకైతే రెడ్ వెల్వెట్ కప్ కేక్స్ అంటే చాలా ఇష్టము. సో ఒక కప్ కేక్ అయితే తీసుకున్నాను, విత్ అది చీజ్ క్రీమ్ ఇచ్చున్నారనమాట, క్రీమ్ చీజ్.